కోనసీమలో శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. జగన్మాత రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమలాపురంలోని వాసవిమాత ఆలయం కరెన్సీ నోట్లమయమైపోయింది. శరన్నవరాత్రి వేడుకల్లో భాగంగా ఇవాళ వాసవిమాత మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. మూడు కోట్ల ముప్పై మూడు లక్షల కరెన్సీ నోట్లతో ఉత్సవ నిర్వాహకులు అమ్మవారిని అలంకరించారు. అమ్మవారి ముఖమండపంతో పాటు ఆలయ ప్రాంగణమంతా కరెన్సీ నోట్ల దగదగలు కనిపించాయి. తొమ్మిది లక్షలతో ప్రారంభమైన అమ్మవారి కరెన్సీ నోట్ల అలంకరణ ఇప్పుడు కోట్లకు పడగలెత్తింది.
జై వాసవి. నంబూరు నరేష్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ కార్యదర్శి. మన అమలాపురం మెయిన్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాలక్ష్మి అమ్మవారి దర్శనమిస్తున్నారండి. మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలతో అలంకరణ, రెండు వందల రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు కొత్త నోట్లతో కొత్త కరెన్సీలతో భక్తులు సమర్పించిన మరి బ్యాంకు వారితో మాకు ఎస్బీఐ వారు కూడా మాకు సహకరించారు. మరి వారు కూడా వారికి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కొత్త కరెన్సీ చూడటానికి తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. మరి అందరూ కూడా ఇంకా భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అలాగే అయోధ్యలో జర రెండు ఒకటో అంతస్తులో ప్రతిష్టపోతున్న కోదండ రాముణ్ణి ప్రతిష్ఠిస్తున్నారు. అక్కడ వారికి ధనస్సుని వెండి పదమూడు కేజీలు వెండితోటి ఒక కేజీ బంగారంతో పిడితోటి తయారు చేసిన ఆ విల్లుని గ్రామ గ్రామాలు తిప్పుతున్నారు. అక్కడి నుంచి మనం ఇక్కడ భక్తుల సందర్శనార్థం ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి అది కూడా భక్తులు సందర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాం.
జై వాసవి. ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన్న వీరన్న మాట్లాడుతా. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు రేపు ఈరోజు మహాలక్ష్మి అలంకరణలో అమ్మవారి దర్శనం ఇస్తారు. మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయల ముప్పై మూడు పైసలతోటి అలంకరణ జరుగుతుంది జరిగింది. దాన్ని వచ్చి అందరూ కూడా భక్తులు చూసి తరింపవలసిందిగా కోరుచున్నాం. అలాగే కోదండ రాముడి వారి అయోధ్యలో కోదండ రాముల వారికి ఆమె సమర్పించే కోదండం తీసుకొచ్చి భక్తులకి దర్శనం ఇవ్వబోతున్నాం. దాన్ని కూడా దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.